హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే నిన్నటి వీడియోలో Hanuman chalisa గురించి వీడియో చేసినప్పుడు చాలామంది చాలా కామెంట్స్ అయితే పెట్టారు. సో వాటన్నిటికి కూడా నేను రిప్లై ఇస్తాను. ఇంక ఈరోజు సెకండ్ డే కూడా మంచిగా చేసుకున్నాను. ఇవాళ క్వార్టర్ టు ఫోర్కి లేచి ఇల్లు క్లీన్ చేసేసుకొని ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ కల్లా పూజలో కూర్చున్నాను. ఫైవ్ ట్వంటీ కల్లా పూజ కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది నాకు chalisa చదవడానికి. ఇంకా రోజు ఇదైతే అదైతే వీడియో తెలియదు, రోజు అదే తీస్తే మీకు బోర్ కొట్టింది కదా అందుకని చెప్పి. దాని తర్వాత ఇంకా do it today అనే ఒక బుక్ అయితే స్టార్ట్ చేశాను. నిన్న యాటిట్యూడ్స్ ఎవ్రీథింగ్ అనే బుక్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఈరోజు ఆ బుక్ అయితే స్టార్ట్ చేశాను. సో ఎక్కువగా ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాను నేను, పద్ద పద్దాక చూసుకుంటున్నాను కదా, అదైతే తగ్గించాలి బాగా. దా దానివల్ల యూజ్ ఏం లేదు, దానివల్ల చాలా నెగిటివ్ ఇంపాక్ట్, టైం అంతా కూడా బాగా వేస్ట్ అయిపోతుంది. ఇంకా దాని తర్వాత కాసేపు బుక్ చదువుకున్నాను. ఇంకా నాకు బాగా నిద్ర వచ్చేసింది, ఇంకా నాకు అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా అప్పటికి టైం వచ్చేసి seven o'clock six thirty అట్లా అవుతుంది. సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుకుందామని చెప్పి పడుకుని ఇంకా అవి లేచాక లేచాను. ఇంకా లేచిన తర్వాత నేను నైట్ మినపప్పు నానబెట్టి ఉంచాను గారెలకి వేద్దామని చెప్పి. పద్దాక దోశ ఇడ్లీనే కదా, ఈరోజు sunday నే కాబట్టి గారెలకి వేసుకుందాంలే అని చెప్పి గారెలకి వేసాను. కరెక్ట్గా ముప్పావు డబ్బా వేసాను, ఎక్కువ వేసుకోలేదు. ఎక్కువ వేసుకున్నా కూడా తినలేం కాబట్టి ఎక్కువ వేసుకోలేదు. ఆల్రెడీ నేను యానివర్సరీ vlog పెట్టినప్పుడు మీరు డైటింగ్లో ఉన్నారు కదా ఇన్ని తినేసారని అయితే పెట్టారు. అప్పుడప్పుడు మన specials చేసుకోవాలనిపించినప్పుడు తప్పదు కదా. ఇంకా రోజైతే నేను చాలా లిమిట్గానే తింటాను. ఇప్పుడు ఈ గారెలు వేసుకున్నా కూడా నేను కరెక్ట్గా నాలుగంటే నాలుగే గారెలు తిన్నాను, అంతకు మించి నేను తినలేదు. ఫస్ట్ వచ్చేసి నేను ఎప్పుడైనా కానీ గారెలు వేసుకునేటప్పుడు అల్లము అలాగే పచ్చిమిరకాయలు ముందు మిక్సీకి వేసుకున్న తర్వాతే గారెలు మినపప్పు మినపప్పు వేసుకుంటాను. అది మెత్తగా నలిగిపోయిన తర్వాత మినపప్పు వేసుకొని కల్లుప్పు వేసుకుంటాను. వాటరు పోయినసారి ఏం చేశానంటే కొంచెం వాటర్ పోసాను అనమాట. వాటర్ పోయొచ్చు ఏం కాదంటే, వాటర్ పోస్తే నాకు ఆయిల్ అయితే బాగా పీల్చేసింది. ఎప్పుడైనా కానీ మేము వాటర్ పోసుకోకుండానే గారెల పిండి అయితే రుబ్బుకుంటాము. ఇక పోయినసారి అట్లా కొంచెం అది తెలివి వాడాను, అందుకే ఈరోజు మా వారు ముందే చెప్పారనమాట, నువ్వు వాటర్ మాత్రం ఒక్క చుక్క కూడా పోయొద్దు అని చెప్పేసి. సరే అని చెప్పి ఇంక నేను ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదు. మ్యాక్సిమము మనం కల్లుప్పేస్తాం కదా, దాంతోనే మనకి మెత్తగా అయితే నలిగిపోయిద్ది పిండి, అసలు ఇంకేం అవసరం లేదు. అయితే నేను పోయినసారి ఇంకా ఇంకొక విచిత్రం ఏం చేశానంటే చేతి మీద వేసుకున్నాను, అప్పుడు ఉప్పు కసం కూడా అయింది. అందుకే ఈరోజు ఉప్పు ఎక్కువ వేయలేదు, తక్కువగా ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువైతే అస్సలు తినలేము. అందుకని ఇంక ఉప్పు కూడా తక్కువగానే వేసుకున్నా, కరెక్ట్గా సరిపోయిందిలేండి. ఇంకా మళ్ళీ నేను చేతి మీద కూడా వేసాను, అప్పుడు అస్సలు రాలేదు. ఇంకెందుకులే రిస్క్, అనవసరంగా ఏ మనకి వచ్చిన పని చేయడం బెటర్ కదా, రాని పనులు ఎందుకు. ఇప్పుడు మన దగ్గర క్లాత్ లేకపోతే మనం బాధపడాలి. నాకు క్లాత్ మీదే నేర్పించారు కాబట్టి నాకు క్లాత్ మీదే వస్తుంది, లేదంటే ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా దాని మీదైనా వేయగలుగుతా. అందుకని ఇంకా ఇప్పుడు క్లాత్ మీద అయితే పెట్టేసుకొని వేసేస్తూ ఉన్నాను. ఇంకొక పక్కన ఇవాళ మార్నింగ్ నిన్న స్వామికి కొబ్బరికాయ కొట్టుకున్నా కదా, అదైతే కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాం. అయితే కొబ్బరికాయ నేను రోజు కొట్టను, స్టార్టింగ్లో కొట్టి మళ్ళీ లాస్ట్ రోజు కొడితే సరిపోతుందని అయితే విన్నాను, అందుకనే నిన్న కొట్టాను. రోజు కొట్టను, రోజు నాకు వీలైన ప్రసాదాలన్నీ చేస్తూ ఉంటాను. అలాగే వడపప్పు పానకం కూడా చేస్తాను నేను ఒకరోజు. ఇంక ఇప్పుడు వచ్చేసి చట్నీ, ఇదిగోండి కొబ్బరి చట్నీలో తాలింపు కూడా వేసుకున్నాను. తాలింపు వేసుకుంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి.
ఇక మా హవీకి అయితే వాళ్ళ నాన్న చిన్న పిల్లోడిలాగా కనిపిస్తున్నాడు. ఇంకా పిల్లలు ఎవరూ లేరంటే రిమోట్ car ఆపరేటర్స్ ఇచ్చేసి ఇక ఆడుకోమని చెప్తాడు. మా ఆయనేమో నాకేంటిది నాకేంటిది అని చెప్పి నవ్వుకుంటున్నారు. ఒక పక్కన నా పనుల్లో నేనుంటే హవి అనో వాళ్ళ నాన్న ఏమో వాళ్ళ నాన్న పని వాళ్ళిద్దరు ఆ పనిలో ఉన్నారనమాట. అట్లా ఉంటుంది పిల్లలతోటి. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసాము. చాలా చాలా బాగున్నాయి గారెలు కానీ చట్నీ కానీ బాగుంది. దాని తర్వాత వెంటనే నేను క్యా క్యాబేజీ ఉంది ఇంట్లో, ఎలాగో నేను నాన్ వెజ్ తినను కాబట్టి లెవెన్ డేస్ కూడా పైగా ఉల్లిపాయ కూడా వాడకుండా వండే కూరలు ఏవో చూసుకోవాలి కాబట్టి ఇప్పుడు క్యాబేజీ ఉంది కదా, మొత్తం ఒక క్యాబేజీ మొత్తం కట్ చేసేసాను. మాకు కరెక్ట్గా సరిపోయింది. నేను ఎక్కువైద్దేమో అనుకున్నాను కానీ ఇది ఈ వండుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏం లేదు, జస్ట్ తాలింపు వేసేసుకొని క్యాబేజీ వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఒక హాఫ్ ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసి బాగా కలిపేసి మూత పెడితే చక్కగా మగ్గిపోద్ది. కొంచెం మగ్గిన తర్వాత మనం కారం వేసుకొని దించేసుకోవడమే. మీకు కావాలంటే ఏమన్నా మసాలాలు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. నాకు చక్కగా అవన్నీ అయిపోయినాయి. ఇంకా అయిపోగానే నేను ఇంక షింక్లో కొంచెము టిఫిన్ అంట్లు అయితే వచ్చాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకుందాము. అయితే ఈరోజు మేము car showroom కి అయితే వెళ్తున్నాము. టాటా మోటార్స్కి, టాటా car showroom కి అయితే వెళ్తున్నాం. అసలు ఎందుకు వెళ్తున్నాం, ఏంటి, కార్స్ ఎన్ని చూసాము, వాళ్ళు కాస్ట్ ఎంత చెప్పారు అనేది కూడా నేను డీటెయిల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. Support చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చాలా చాలా thank you. Please like మాత్రం చేయండి, అది ఫ్రీనే కదా నేను అడిగితేనే, లేకపోతే అసలు లైక్ చేయరు. దానివల్ల ఏమవుతుందండి, జస్ట్ ఒక బటన్ మనం ఫింగర్తో టచ్ చేస్తే చాలు, అంతకంటే కష్టమైన పని ఏం కాదు. సో అది ప్లీజ్ లైక్ చేయండి ప్రతి వీడియోని, నేను అడిగితేనే కాదు. సో ఇంత కష్టపడి ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎలాగో చూసినప్పుడు ఒక సింపుల్ లైకే కదా. ఇప్పుడు నా వీడియోస్ చాలామంది చూస్తారు, కనీసం దానిలో టెన్ పర్సెంట్ మెంబర్స్ కూడా లైక్ చేయట్లేదు. అదే నాకు బాధేస్తూ ఉంటుంది. అది ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఇంకా అంతే. ఇంకా షింకులు అంట్లన్నీ కూడా నీట్గా తోమేసుకుంటున్నా. ఇంకా ఆయిల్ కూడా డబ్బాలోకి పోసేసుకున్నాను, ఇంకా ఉన్నా సరే ఎందుకు వేస్ట్ కదా అని చెప్పేసి. అయితే స్టీల్ కడాయి త్రిబుల్ లేయర్ది డిమార్ట్లో అయితే ఉంటాయి అని చెప్పారు కదా, తీసుకుంటామండి. బడ్జెట్ చూసుకోవాలి కదా, ఆల్రెడీ ఈ మంత్లో చాలా ఖర్చులు అయిపోయాయి, మళ్ళీ చూద్దాం నెక్స్ట్ మంత్ చూద్దాము. ఇప్పుడైతే ఇంకేం తీసుకోను. ఆల్రెడీ నేను మీషోలో కూడా కొన్ని ఆర్డర్స్ పెట్టాను కిచెన్లోకి అని చెప్పి. ఇంకా ప్రస్తుతానికి ఈ నెలంతా కూడా దీంతోనే ఇలాగే అడ్జస్ట్ అవుతాను. కానీ త్వరలోనే తీసుకోవాలి, చాలా కష్టమైపోతుంది ఈ స్టీల్ కడాయి తోటి, అస్సలు ఊరికే మాడిపోతుంది ఒక్క సెకండ్లోనే, అక్కడే ఉన్నా సరే చాలా కష్టంగా ఉంది. ఇంకా మేమందరం కూడా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము. ఇక ఈ పిల్లోడు అసలు ఎవరు ఏం చేస్తే అదే చేస్తాడు. హెత్విక్ వచ్చాడు కదా, హెత్విక్ కూర్చుంటే కూర్చుంటాడు, నుంచుంటే నుంచుంటాడు, పడుకుంటే పడుకుంటాడు. ఇప్పుడు వచ్చి ఎండలో కూర్చున్నాడు, ఈయన కూడా వచ్చి పెద్ద మనిషి ఎండలో కూర్చున్నాడు చూడండి. అయితే మా car ఏమైందంటే, మా car ముందు ఓనర్ వాళ్ళు car పెట్టారు. వాళ్ళేమో ఊరు వెళ్ళిపోయారంట, తెలీదు. వాళ్ళు కాల్ చేస్తే లేరు, ఇంకా తప్పదని చెప్పి బైక్ మీద వెళ్తున్నాం. ర్యాపిడోలో వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ చాలా డబ్బులు తీసుకుంటారు, అది కాక కంఫర్ట్ కూడా ఉండదు, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి అదంతా. అదే మన బైక్ అనుకోండి, మనం ఎక్కడైనా ఆగొచ్చు, ఏదైనా పని ఉన్నా చూసుకోవచ్చు, బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అందుకే ఇంకా హవికి క్యాప్ అది పెట్టేసి అయితే తీసుకొని వెళ్తున్నాం. గాగుల్స్ తీసుకొని వచ్చామా, అవి అయితే వద్దంట, అస్సలు వద్దంటే వద్దు, వద్దంటే వద్దని అస్సలు పెట్టించుకోవట్లేదు. ఆయనకు నచ్చకపోతే క్లారిటీగా ఉంటాడు. నాకు అనిపిస్తుంది అలాగే ఉండాలేమో అని చెప్పి. నో అంటే నో అని చెప్పేయాలి, ఎవరో కోసం మనం ఫీల్ అయిపోవాల్సిన అవసరం ఉండదు. ముందే చెప్పేసాం అనుకోండి వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉంటారు. ఇంకా శ్రీనివాసం అంటే ఇదే, మీకు చూపించాను కదా, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. చాలామంది నాకు తిరుపతి వచ్చినప్పుడు శ్రీనివాసం అంటే ఇదేనండి, మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు టోకెన్స్ వేయించుకోవాలంటే ఇక్కడికైతే రండి. ఇంకా తిరుపతిలో మనకి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఫ్లైఓవర్స్ ఉంటాయి చక్కగా గోవిందనామాలతోటి. మ్యాక్సిమం ఆ ఫ్లైఓవర్ కిందే వెళ్తాం కాబట్టి ఎండ తెలీదు. ఇంక కొంచెం దూరం మాత్రం ఎండ ఉంది, మామూలుగా లేదు ఎండ అయితే. ఇక మాడి మశానం అవుతానని చెప్పి నేను కూడా చున్నీ కప్పేసుకున్నాను. యాక్చువల్లీ నేను అనుకున్నాను మా వారు రెనాల్ట్ showroom కి తీసుకెళ్తారని చెప్పి, కానీ టాటా మోటార్స్ తీసుకొచ్చారు. అదేంటి టాటా మోటార్స్కి తీసుకొచ్చా అని అడిగితే ఇక్కడే చూద్దాం అనేసి అయితే అన్నారు. అయితే car తీసుకుంటున్నామా లేదా, ఎంత బడ్జెట్ అనేది అయితే చెప్తాను మీకు. కార్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది సిఎన్జి ప్లస్ నార్మల్ అనమాట, టూ ఆప్షన్స్ ఉన్నాయి. సిఎన్జి అయితే twenty six to thirty kilometres వెళ్తుందంట. ఇది వచ్చేసి టాటా ఆల్ట్రోజు, ఇంకోటి వచ్చేసి టాటా పంచ్. ఈ రెండు కార్స్ అయితే చూసాము. అయితే మా వారేమో రెడ్ కలరే అడుగుతున్నారు. ఆల్రెడీ మేము రెనాల్ట్ క్విడ్ కూడా రెడ్ కలరే తీసుకున్నాము. అయితే రెనాల్ట్ క్విడ్ మేము టూ థౌజండ్ సిక్స్టీన్లో మ్యారేజ్ అయిన కొత్తల్లో తీసుకున్నాము. నా మ్యారేజ్ అయిన ఒక ఫోర్ ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్కి తీసుకున్నాము పూణేలో ఉన్నప్పుడు. అందుకే మా car కానీ మా బైక్ కానీ ఎంహెచ్ ఉంటుంది, అక్కడే తీసుకున్నాము అన్నీ కూడాను. ఇప్పుడు అది ఎక్స్చేంజ్ పెట్టేసి ఇవి తీసుకోవాలని చాలా అనుకుంటున్నామంటే ఇంకా అది బాగా ఓల్డ్ మోడల్ అయిపోయింది. దాన్ని ఎద్దుల బండి కంటే దారుణంగా అయితే వాడుతున్నాము. ఇంక ఇక్కడ వాళ్ళు డీటెయిల్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. car ఎంత ఎంత పడుతుంది, ఆన్ రోడ్ ఎంత, ట్యాక్స్లు ఏంటి, ఇంకా చాలా ఉంటాయి కదా car గురించి డీటెయిల్గా నాకు అంతగా తెలీదు. అందుకే నేను అంతగా పట్టించుకోని అవసరం లేని టాపిక్ కదా మనకి అని చెప్పేసి. అయితే మా వారికి బాగా ఇంట్రెస్ట్ అనమాట, కార్స్ అంటే బాగా ఇష్టము. ఇంకా రోడ్డు మీద ఏదైనా car వెళ్తున్నా అది ఆ మోడలు, దానిలో ఈ ఫీచర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్తా ఉంటారు. ఇక మగాళ్ళకి ఆడాళ్ళకి అదే తేడా. మనమేమో చీరలు, నగలు, అంట్లు, సామాన్లు అలా చూసుకుంటాం. మగాళ్ళు ఏంటంటే వెహికల్స్ అట్లా అట్లా చూసుకుంటారనమాట. ఇంకా వాళ్ళతోటి చాలాసేపు డిస్కషన్ చేసాము, ఏది ఎంత పడుతుంది, ఎంత పడుతుంది, అంటే దీనిలోనే లెవెల్స్ ఉంటాయి కదా, ఒక కార్లోనే హై లెవెల్ ఉంటుంది, టాప్ ఎండ్ మోడల్ అని, కొంచెం మిడ్ మిడ్ వేరియంట్ అని అలా రకరకాలు ఉంటాయి అన్నమాట. సో ఇంకా నేను వీడియో తీయమంటే మా ఆయన అయితే ఏకంగా ఫ్లాష్ ఆన్ చేసి తీస్తూ ఉన్నారు. నేనేం షాకింగ్గా చూస్తున్నా అందుకే అక్కడ. ఇంకా అవి గందరగోళం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎక్కుతాడు, పడుకుంటాడు, తిరుగుతాడు, అరుస్తాడు, రకరకాలుగా చేస్తున్నాడు. మా ఆయనేమో ఈ పిల్లోడిని తీసుకో నువ్వు, నేను ఇవన్నీ వింటున్నా కదా అని చెప్పి అయితే అన్నారు. ఫస్ట్ అయితే నేను అటు కూర్చున్నా, కంఫర్ట్గా ఉంటారులే అని చెప్పేసి. ఇంకా హవికి బాగా ఎంజాయ్గా ఉంది, చూస్తున్నాడు కొత్త కొత్తగా ఉంది కదా అసలు ఏంటి అని చెప్పేసి. నేను అందుకే ముందే అన్నము అన్నీ కూడా కుక్ చేసి వచ్చాను. మేము ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ థర్టీ పైన అయింది. ఇక్కడ నాకు తెలుసు గ్యారంటీగా మేము వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ ఈజీగా అయిపోయింది, ఎందుకంటే మనం వెళ్ళాలి రావాలి మళ్ళీ చూసుకోవాలి కాబట్టి. ఏ car నచ్చింది నాన్న అంటే ఇది నచ్చిందంట హవికి, అది నచ్చిందా ఇది నచ్చిందా అని అడుగుతా ఉన్నాము.
ఇంకా మంచిగా నవ్వుకుంటున్నాము అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వెళ్ళాము car showroom కి చూడడానికి అని చెప్పి. మా ఆయనకి ఏంటంటే చాలా ఇష్టము కార్స్ అంటే, కానీ బడ్జెట్ లేదు, ఇంకా అనవసరంగా ఎందుకు అనిపిస్తుంది. కానీ చూడాలి తీసుకోవాలని అయితే గట్టిగా ఉంటుంది. ఇక చూద్దాం ఏమైద్దో తెలీదు. మా ఆయనకి టాటా పంచ్ అయితే బాగా నచ్చింది. మిడ్ వేరియంట్లో చూసాము. కాస్ట్ అయితే eleven lakhs fifty two thousand అట్లా, ట్వెల్వ్ ల్యాక్స్ లెవెన్ ల్యాక్స్ అట్లా ఉన్నాయి. మా రెనాల్ట్ car ఎక్స్చేంజ్ పెడితే two lakhs two and half lakhs కానీ త్రీ ల్యాక్స్ లోపు అయితే వస్తుందంట. మిగిలిన అమౌంట్ అయితే మనం కట్టుకోవాలి ఈఎంఐలో కానీ మామూలుగా కానీ. ఇంకా car showroom నుంచి బయటకు వచ్చేసరికి car కావాలని చెప్పి ఫుల్ ఏడుస్తున్నాడు. అయితే సీట్లు అయితే ఎలా కాలిపోతుందంటే అమ్మో అసలు ఎందుకని చెప్పి కొంచెం వాటర్ అయితే జల్లేసి క్లాత్ తుడుస్తుంటే తుడుస్తుంటేనే ఆరిపోతుంది, అంత వేడుంది బయట, ఫుల్గా ఉంది. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఆ రోజు sunday రోజు ఈవినింగ్ వర్షాలు కూడా పడ్డాయంట. తిరుపతిలో అయితే వర్షం ఏం లేదు, ఫుల్ ఎండలు ఉన్నాయి. కానీ రేపటి నుండి వర్షాలు పడే ఛాన్స్ అయితే ఉందని చెప్పి అయితే వాతావరణ వెదర్ రిపోర్ట్ ఉంటుంది కదా, దానిలో అయితే చూపిస్తుంది. వెదర్ రిపోర్ట్ని ఒక్కొక్కసారి నమ్మలేము, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చూపిస్తుంది. అయితే దారిలో అలా స్టార్ట్ అయ్యేం లేదో ఇట్లాగే ceramicjars చెప్పారు కదా లాస్ట్ టైము, అవైతే కనిపించాయి. సరే అని చెప్పి ఆపమని చెప్పి అడిగాను. జాడీలు ఎన్ని వెరైటీస్ వచ్చినాయో. మనకు అంతకుముందు అయితే ఈ తెలుపు నలుపు జాడీలు, తెలుపు బ్రౌన్ కలర్ జాడీలు ఉండే. ఇప్పుడు అసలు డిజైన్స్ కానీ మోడల్స్ కానీ షేపులు కానీ రకరకాలుగా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలానే చెప్తున్నారు. ఇదైతే three three hundred two hundred చెప్పారు. One K G one and half K G పడుతుందంట. అది వచ్చేసి టూ ఎయిటీ ఎంతో చెప్పారు. అట్లా ప్రతిదీ కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారు. ఇంకా సిరామిక్ కదా, కాస్ట్ ఎక్కువగానే ఉంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. రకరకాలు చూశాను. నాకు ఒక five hundred grams five hundred one K G కదా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. అలా చూస్తున్నాను అనమాట. ఎందుకు ఎక్కువగా తీసుకున్న వేస్ట్ కదా అని చెప్పి. ఇంక పెద్ద పెద్ద పచ్చడి జాడీలు కూడా ఉన్నాయి. ఇంక ఎదురుగా పెట్టిన జాడీలు అయితే ఐదు ఐదు కేజీలు పడుతుందంట, ఫోర్ హండ్రెడ్ అంట, ఫైవ్ హండ్రెడ్ అంట, నాలుగు కేజీలు పడుతుందంట. ఇంకా చాలా మోడల్స్ చూశాను. చూసిన తర్వాత ఒక ఒక డిజైన్ అయితే నచ్చింది నాకు. అది మాకు కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయిపోతే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. సో మేము ఏం తీసుకున్నాం ఏంటి అనేది కూడా ఇంటికి వెళ్ళగానే చూపిస్తాను. ఇంకా అలా స్టార్ట్ అయ్యాం లేదు, హవికి ఫుల్ నిద్ర వచ్చేసి ఇంకా అలా పడుకుని పోయాడు. పాపం భలే జాలనిపించింది. కారులో వెళ్ళుంటే ఇంత బాధ ఉండేది కదా, మంచిగా కారులో పడుకునేవాడు. ఇంకా బాగా టైర్డ్ అయిపోయాడు పిల్లోడు. ఇంటికి వచ్చి కానీ పడుకోబెట్టేశాను, food కూడా తినలేదు. ఇంకా అప్పటికే వన్ ఓ క్లాక్ అయిందని చెప్పాను కదా. ఇదిగోండి ఈ జార్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడుతుంది. నాకు కల్లుప్పు ప్యాకెట్కి వన్ కేజీ ప్యాకెట్ ఉంది. అది నేను వచ్చి నాకు చూసుకున్నా, నేను అది హాఫ్ కేజీ ప్యాకెట్ అనుకున్నా, ఇంకా వన్ కేజీ ప్యాకెట్. ఇంకా దారిలో ముంజులు కూడా తీసుకుని వచ్చాము. ఈ డజన్ ముంజులు అరవై రూపాయలంట. అయితే చాలా ముదురుగా ఉన్నాయి అన్నమాట. మనకేంటంటే ముంజులు చూడగానే అసలు నోరు ఆగదు. ఇంకా సిరామిక్ జార్ కూడా నీట్గా కడిగేసి ఆరబెట్టేశాను. ఈవినింగ్ కల్లా ఆరిద్ది కదా, అప్పుడు ఉప్పు అయితే పోసి పక్కన పెట్టేసుకుంటాను. చాలా మోడల్స్ చూసాను కానీ ఎందుకో ఇది నచ్చింది, డిఫరెంట్గా అనిపించింది అనమాట. అన్ని పాత మోడల్సే కదా అన్నట్టు. మీకు ఎలా అనిపించింది, బాగానే ఉందన్న సెలక్షన్ లేదా అనేది కూడా చెప్పండి. కానీ తెచ్చిన తర్వాత ఏంటో కొంచెం డల్గా అయిందా, లైట్ కలర్ తీసుకోవాలని కూడా అనిపించింది అనమాట. ఎప్పుడైనా అంతే కదా, అక్కడ ఒకటి అనిపిస్తుంది, ఇంటికి వచ్చినా ఒకటి అనిపిస్తుంది. ఏదైనా కానీ ఇంకా తీసేసుకున్నాం కదా, ఇంకా ఫీల్ అవ్వకూడదు. ఇంకా ముంజులు చూడగానే అన్నం కూడా తినకుండా మా వారు అన్నం పెట్టమంటే డ్రెస్ చేంజ్ చేసుకునే లోపు మనకు చూడగానే నోరు ఆగదు కదా. అసలు ఈ సంవత్సరంలో ఇది మూడోసారి మూడోసారి తినడం. ఇంకా ఒక ఈ మంత్లోపే ఇంకా ముంజుల సీజన్ కూడా అయిపోద్ది. కుదిరితే ఇంకో రెండు మూడు సార్లు నేను తినాలి. అయితే ఒక రెండు మూడే బాగున్నాయి లేతగా, మిగిలిన అన్ని ముదురు ముంజలే. అయినా సరే మనకు ఆగదు కదా, ఈ కడుపులో నొప్పి లేదు ఏమీ లేదు, తినేయడమే. ఇంక మా ఆయనేమో వచ్చి నన్ను చూస్తే తెగ నవ్వుతూ ఉన్నాడు అనమాట. తెలుసులేండి మా ఆయనకు కూడా ఫ్రూట్స్ కానీ నాకు ఇష్టమైన ఏమన్నా కనిపించినాయి అంటే అస్సలు ఆపుకోలేను నోరు. అన్నమైనా తినను కానీ ఫ్రూట్స్ కానీ ఇట్లాంటి ఇష్టమైనవి అయితే ఫుల్గా తినేస్తాను, అన్నమైనా ఆపేసుకుంటాను అనమాట ఆ ప్లేస్లో. అలా ఉంటుంది మనతోటి. ఇంకా ఇది అయిపోగానే food అయితే పెట్టేసుకొని ఇంకా తినేస్తున్నాము. అప్పటికి వన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా అవి ఎప్పటికి లెగుస్తాడో తెలియదు, మ్యాక్సిమం టూ థర్టీ త్రీ లోపు లెగుస్తాడు. టూ అవర్స్ పడుకుంటాడు, అంతకంటే ఎక్కువ పడుకోడు. నేనైతే ఇంకా food తినేసిన తర్వాత మా వారికి అయితే చెప్పాను అనమాట, పడుకుంటే ఎప్పుడే పడుకో, లేదంటే ఇంకా అవి లేచి అవి లేచాక పడుకోవాలంటే అస్సలకి అవ్వదని చెప్పేసి సరే అని అయితే అన్నారు. క్యాబేజీ కూర చాలా బాగా వచ్చింది. మేము నేను చెప్పాను కదా చాలా ఎక్కువైపోద్దని, మేము ఎక్కువ ఎక్కువ కూర వేసుకొని తినడం వల్ల నేను ముందే కారం తక్కువ వేసాను. ఎందుకంటే కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి కాబట్టి. కారం ఎక్కువ వేస్తే ఇంక మనం తిన తినలేం కాబట్టి కారం కొంచెం తగ్గించేసాను. దానివల్ల కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్లో అయితే ఫస్ట్ అయితే ముద్ద పెట్టుకోగానే మా ఆయన ఉప్పు కసం అయిపోయింది అన్నాడు. నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. తీరా నేను తిని చూస్తే అసలు ఉప్పు కసం లేదు, ఏమీ లేదు, బాగానే ఉంది. ఒక్కొక్కసారి మా ఆయన అలా భయపెడతా ఉంటాడు నన్ను. ఇక మేము తిన్నాక అనుకున్నాం అనమాట, ఈ కూర చక్కగా ఈ రోజుకే సరిపోద్దిలే, మొత్తం వండడం మంచిగా అయింది అని చెప్పేసి. మంచిగా కూర ఎక్కువ తినడమే బెటర్ అండి, అన్నం తగ్గించాలి. అన్నం క్వాంటిటీ కూడా నేను బాగా తగ్గించేశాను. అంతకుముందు చెప్పాను కదా దెయ్యం పట్టింది దానిలాగా తెగ ఆకలి అవుతుందని కూడా షార్ట్స్ పెట్టాను. అట్లా తిని తిని తినే నేను అంత వెయిట్ గెయిన్ అయ్యాను. ఊరికే అయితే అవ్వలేదు కదా, కానీ తగ్గడం మాత్రం అంత ఈజీగా ఉండదన్నమాట. అట్లా ఉంటుంది మరి. ఇంకా తినేసిన తర్వాత కాసేపు మా వారైతే ఫోన్ చూసేసి పడుకున్నారు. నాకు అప్పుడు గుర్తొచ్చింది టిఫిన్కి వేయలేదు పొద్దున్న నుంచి, అమ్మ ఇంకా చాలా రోజులు అయిపోతుందని చెప్పి అట్లకైతే వేసేసాను టూ థర్టీ ఆ టైంలో. ఇంకా పెద్ద మ్యాంగో తీసుకొచ్చారు కదా, ఇది వన్ కేజీ సిక్స్టీ రూపీస్ పడింది. నా ప్రాణానికి తీసుకొచ్చారు. మళ్ళీ ఎవరు తినరు, నేనే తినాలి. ఇంకా అది వాటర్లో పెట్టుంచా, ముంజులు కూడా కొన్ని ఉంచా, అవి తింటాడేమో అని చెప్పి. జారు కూడా బార్లు ఇచ్చేసా, నీళ్ళు కారుతుంది. అయితే మామిడికాయ ఎప్పుడైనా కానీ వాటర్లో వేసుకొని కొన్ని గంటలు ఉంచిన తర్వాతే తినాలి, దానిలో ఉన్నవన్నీ కూడా పోతాయి. అవి అలా తినడమే మంచిది. చిన్నప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అట్లాగే తినేదాన్ని. ఇంక కాస్త ఒక టూ అవర్స్ అట్లా వాటర్లో ఉంచిన తర్వాత కట్ చేస్తున్నాను. ఈ అన్నీ నేనే తినాల్సి వచ్చిందండి. మా ఆయన తినడంట, అవికి నచ్చలేదు. కానీ నిజం చెప్పనా, మ్యాంగోస్ అస్సలు స్వీట్గానే ఉండట్లేదు, చప్పగా లేదంటే పుల్లగా అసలు బాగుండట్లేదు బంగినపల్లి, ఎందుకనో తెలియదు. రసాలు ఒకటి బాగానే ఉంటున్నాయి. అండ్ మళ్ళీ నిన్న బిగ్ బాస్కెట్లో మా వారు పెట్టారు కదా, అవి బాగానే ఉన్నాయి. కానీ ఈ మామూలు బంగినపల్లి మామిడికాయలు మాత్రం అస్సలు బాగాలేదు. ఇవన్నీ కెమికల్స్ తోటి ఫాస్ట్ ఫాస్ట్గా పండాలని ఏ రకరకాలుగా వాడుతున్నారు. అంతలోపు అవి వచ్చి రిమోట్ car తీసుకొచ్చి, రిమోట్ బ్యాటరీ ఆపరేటర్ తీసుకొచ్చి దాంతో ఆడాలంట, ఏడుస్తున్నాడు. ఇంక చూసారు కదా, పిల్లలు ఎవ్వరు లేకపోతే మేమే పిల్లలం. హవికి ఆడాలా అవునా అంటే అవునంట. ఇక అట్లా ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్నకు అప్పచెప్పేసి నేను ఇంకా మ్యాంగో తినడం స్టార్ట్ చేశాను. అస్సలు నచ్చలేదు, కానీ పడేయడానికి మనసు రాదు. మా ఆయన తినట్లా, మా అబ్బాయి తినట్లా. సరే ఇంకా ఆ టైంకి హెత్విక్ వస్తే హెత్విక్ పెట్టాను కొంచెం. ఇక నేనే ఎంత తినను, అది ఇంకా కొంచెం స్వీట్గా ఉంటే తినబుద్ధి అయిద్ది, స్వీట్గా లేదు కదా ఇంకా తినబుద్ధి కావట్లేదు. ఇంకా మా వారు ఫ్రే కొంచెం ఫేస్ వాష్ చేసుకొని వచ్చి ఫేస్ తుడుచుకునే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు. రిమోట్ అయితే చేతిలో పెట్టేసి ఆడాల్సిందే అని అయితే చెప్తా ఉన్నాడు. మా ఆయన పరిస్థితి చూస్తే నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. చిన్న పిల్లోళ్ళ ట్రీట్ చేస్తున్నాడు హవి అసలు. ఇంకా హాట్స్టార్లో Doctor Strange Multi Universe of Madness అని ఒక మూవీ పెట్టుకున్నాం. హైలైట్ ఏంటంటే ఆ మూవీ నేమ్స్ అన్నీ ఒకటే ఒకలా ఉండడం వల్ల చూసిన మూవీలే చూస్తున్నాం. లాస్ట్ వీక్ కూడా అంతే బ్లాక్ విడో చూసాము. మూవీ అంతా అయిపోయేటప్పుడు గుర్తొస్తుంది. ఇంకా మూవీ పెట్టుకొని నేను ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. షింక్లో అంట్లు ఉన్నాయి తోముకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, బయట బట్టలు తీసుకొచ్చి మడతేసుకోవడం, మళ్ళీ నైట్కి అన్నం కుక్ చేసుకోవడం, మినప్పప్పు నానబెట్టుకున్నాను అవి కడుక్కోవడం, ఇట్లా చాలా పనులు ఉన్నాయి. అట్లా పనులు చేసుకుంటా అంతా చేసుకుంటా మూవీ అయితే చూశాను. ఆ మూవీ టూ అవర్స్ అయితే ఉంది. అవి ఏమో పెట్టిన దగ్గర నుంచి వద్దు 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 అంటూనే ఉన్నాడు. అయినా సరే మేము ఆపలేదు, చూస్తూ ఉన్నాం నైట్ టైం కుదరదులే అని చెప్పి. ఇంకా ఈ జార్ కూడా ఆరిపోయింది. ఇంకా సాల్ట్ అసలు పట్టిద్దా లేదా పట్టిద్దా లేదా అని డౌట్ తోటైతే వేసాను. అది హాఫ్ కేజీనే కదా, ఇది వన్ కేజీ అని ఉంది ప్యాకెట్ మీద అని చెప్పి. ఇంక ఇలా కొడతా ఉంటే మా ఆయన ఈరోజే పగలు కొడతావా, ఇవాళ తీసుకొచ్చాం కదా అని అయితే అంటున్నారు. కరెక్ట్గా సరిపోయింది. నేనైతే సరిపోదు అనుకున్నా కానీ మంచిగా సరిపోయింది. ఇది ర్యాక్లో పెట్టాలా ఎదురే పెట్టుకోవాలా అర్థం కాల. ప్రస్తుతానికైతే మనీ ప్లాంట్ పక్కనే పెట్టేసుకున్నాను. మళ్ళీ పైనుంచి తీసేటప్పుడు మళ్ళీ మూత ఏమన్నా పడి పగిలిపోతాయేమో అని టెన్షన్ తోటి. హవి ఏం చేస్తున్నాడో చూసారు కదా. ఒక పక్కన మేము మూవీ చూస్తా పనులు చేసుకుంటుంటే నేను నీట్గా సర్దుకున్నాను ఈ ర్యాక్స్. ఆ ర్యాక్స్ని అసలు ర్యాక్స్ లాగే ఉండనీయట్లేదు కనీసం. అన్నీ లాగి కింద పడేసే పని, ఆ పైన బొమ్మలన్నీ కింద విసిరేయడం, మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాడు హవి. నాకేమో అంతకుముందు సర్దుకునే దానికంటే ఇప్పుడు ఇలా ఇక్కడ అన్నీ పెట్టిన తర్వాత రోజుకు ఒక పదిసార్లు సర్దడం అయిపోతుంది. పోన్లేండి, ఏదో ఒకటి టైం పాస్ చేయాలి కదా పిల్లోడు కూడా. ఇంకా మూవీ అయిపోయినాక మేము డిన్నర్ కంప్లీట్ చేసేసి మ్యాక్సిమం ఈ మధ్య సిక్స్ సిక్స్ థర్టీ లోపు తినడానికి ట్రై చేస్తున్నాను. కొంచెం ఎర్లీగా తింటే రేపు మార్నింగ్ కూడా ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు కదా అని చెప్పి. దాని తర్వాత కాసేపు హవిని కిందకి తీసుకెళ్ళా, కొంచెం ఫ్రెష్ ఎయిర్కి, ఇంట్లోనే ఉండడం ఎందుకని చెప్పి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉండి వచ్చేసాము. ఎక్కువసేపు ఉండలేదు, ఎవ్వరు లేరు పిల్లలు అని చెప్పి. ఇంక ఇంట్లోకి రా నాన్న అంటే రాడంట, రాకుండా లిఫ్ట్ వేసేసుకుంటున్నాడు. అట్లుంటుంది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత పప్పు అయితే ఇంకా ఇందాక కడిగానని చెప్పాను కదా, కానీ అప్పుడు మిక్సీ వేయలేదు, ఎందుకంటే మరీ టూ థర్టీకే నేను నానబెట్టాను కదా అని చెప్పి. అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ పైనే అయిపోయింది. ఇంక అప్పుడు నేను మిక్సీ వేసుకుంటున్నా. మిక్సీ వేయడం స్టార్ట్ చేశానంటే చాలు అవి ఇంక వచ్చేస్తాడు మా దగ్గరికి. ఇంకా నేను Hanuman chalisa గురించి అయితే కొన్ని కామెంట్స్ పెట్టారు కదా కొంతమంది. ఒకరైతే ఏం పెట్టారంటే దీపారాధన చేసిన తర్వాత పువ్వులు అలాగే పళ్ళు పెట్టాలని చెప్పారు. అది నాకు తెలీదు, రేపటి నుంచి అలాగే చేస్తాను. ఇంకొకళ్ళు వచ్చేసి ఏం చెప్పారంటే ఒకసారి అక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ కదపకూడదు, ఆ వడపప్పు పానకం అవి కూడా చేసి పెట్టాలి, ఒక్కొక్కసారి తప్పులు జరిగితే ఇబ్బంది లేదు అని చెప్పారు. అంటే కింద పెట్టొచ్చు, కింద పెడితే ఏమవుతుందంటే అవి పాడు చేస్తాడు ఒకటి, మళ్ళీ ఒకవేళ మేము పైన కూర్చున్నా ఏమన్నా చేసినా కూడా మళ్ళీ దేవుడి కింద ఉన్నప్పుడు మేము పైన కూర్చోకూడదు కదా, అందుకని కూడా నేను కింద ఉంచట్లేదు. ఏ రోజుకి ఆ రోజు దేవుడి పటం దేవుడి మందిరంలో పెట్టేసి మళ్ళీ తీసుకొని అయితే మళ్ళీ పూజ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే మంచి డెసిషన్ తీసుకున్నారు అక్క అని కూడా పెట్టారు. చాలా చాలా thanks అండి అందరికీ కూడాను సపోర్ట్ చేసి కామెంట్ చేసినందుకు, నా ఎఫర్ట్స్కి చాలా thanks. నాకు సక్సెస్ఫుల్గా టూ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా car showroom కి మేము car తీసుకెళ్ళలేదు కదా, అది రివాల్యూ అదే వాల్యుయేషన్ వేయడానికి వాళ్ళు చెక్ చేసుకోవడానికి కుదరలేదు. నెక్స్ట్ వీక్ అయితే తీసుకొస్తామని చెప్పాం. అయితే ఇంకా చూసుకోవాలి కదా మాకు అసలు బడ్జెట్ ఉందా లేదా అని చెప్పేసి. సో తీసుకుంటామో లేదో గ్యారంటీ అయితే లేదు. కాకపోతే ఏంటంటే మా వారికి వెళ్ళి చూడాలన్నమాట, అలాగే ఇష్టము తీసుకోవాలని చాలా ఉంది, కానీ సహకరించట్లేదు కదా ఫైనాన్షియల్గా. చూద్దాం ఏమైతే తెలీదు. ఇంకా ఈరోజు మా అబ్బాయిని అస్సలు పట్టుకోలేము. మా అబ్బాయికి ఎంత ఆనందం అంటే, జశ్వంత్ దేవాంశ్ వాళ్ళు ఇప్పుడే వచ్చారు ఊరు నుంచి. వాళ్ళు ఊరు వెళ్ళి కూడా వన్ మంత్ పైన అయింది. సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చారు. ఇన్ని రోజులు ఇంకా కిందకి వెళ్ళడం, ఎత్పిక వాళ్ళతో వెళ్తూ ఆడుకోవడం. ఇప్పుడు ఇంకా జశ్వంత్ వాళ్ళు వచ్చారు కాబట్టి రోజంతా ఆటలే, ఇంకా ఎంతసేపు ఇంక ఇక్కడే ఆడుకుంటూ ఉంటారు. అవి కూడా వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళ కోసం తెగ ఎదురు చూస్తున్నాడు. వాళ్ళు వెళ్ళిపోతే ఏడవడము, లేదంటే ఇంక వాళ్ళు ఇలా ఆడి ఆడి వెళ్ళినాక అక్కడే కూర్చొని వాళ్ళ కోసం అలా ఎదురు చూస్తున్నారు, వాళ్ళు వస్తారేమో అని చెప్పి. అంతేనండి, పిల్లలకి పిల్లలు ఉంటేనే ఆనందంగా ఉంటుంది కదా. అందుకే ఇప్పుడైతే పిల్లల్ని కనడానికి ఇష్టపడట్లేదు, కానీ ఒక్క పిల్లలకి మించి కానీ ఇద్దరు ముగ్గురు ఉంటేనే వాళ్ళకు కూడా బాగుంటుందండి తోడు తోడుగా. ఇంక ఇంట్లోకి వచ్చి నైట్ డిన్నర్ అంట్లన్నీ క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశానో లేదో, షింక్లో వాటర్ సడన్గా బ్లాక్ అయిపోయాయి. అసలు ఎంత పుల్లతో పొడిచినా కూడా వెళ్ళట్లేదు. చాలా మంత్స్ అయిపోయింది. అప్పుడు భోగి టైంలో ఇట్లాగే బ్లాక్ అయింది. ఇంకా షింక్ కింద కూడా బాగా చెత్త చెత్తగా ఉంది. ఇక ఎలాగో ఇలాగ అయింది కదా అని చెప్పి అది కూడా క్లీన్ చేద్దామని అయితే డస్ట్బిన్ కూడా తీసేశాను. ఇంకెప్పుడైనా కానీ ఇట్లా బ్లాక్ అయినప్పుడు నీళ్ళు బాగా మరిగించి పోసాము అంటే వెంటనే బ్లాకేజ్ అంతా క్లియర్ అయిపోద్ది. అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉండాలంట. పైగా మనం ఆయిల్ అదంతా అవన్నీ తోముతాం కదా అంట్లు, అప్పుడు ఆ పైప్స్లో అదంతా జిడ్డు పేరుకుపోయి ఉంటుంది. మనం హాట్ వాటర్ పోయడం వల్ల జిడ్డు ఆ గ్రీజ్ అదంతా వదిలిద్ది. నేను హాట్ వాటర్ పోయగానే వాటర్ అంతా కూడా వెళ్ళిపోయాయి. అలాగే నేను ఇక్కడంతా నీట్గా కడిగేసుకున్నాను, చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇది ఒకటి పెండింగ్ ఉంది. సో మొత్తానికి ఇది కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇవాళ నైట్ హిట్ జెల్ కూడా పెట్టేస్తున్నాము. ఇంకా three four four days five days అవుతుంది కదా, ఇంకా ఉన్నాయి కానీ అంతకుముందు అంతా లేవు, కానీ కొంచెం కొంచెం ఉన్నాయి. ఇంకా చూసా చూస్తే ఇవాళ మార్నింగ్ కూడా నేను మార్నింగ్ ఊడ్చేటప్పుడు కూడా ఒక పది పైన బొద్దింకలు చంపేశాను. అట్లా కూడా కొంచెం లేట్ అయిందనమాట నాకు ఈరోజు పూజ ఇవన్నీ చంపుతా తీసేసరికి. ఇంకా రేపు దోశలకి కదా మీరు చెప్పారు కదా సాల్ట్ వేసి అయితే రుద్ది ఆయిల్ అప్లై చేసి వదిలేయండి అని చెప్పి, అందుకే ఇంకా నేను సాల్ట్ వేసి అయితే రుద్దుతున్నాను. ఇక్కడ సాల్ట్ వేసి రుద్దేసి మళ్ళీ ఆరిపోయిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. సో మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా అయితే గడిచిందండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకుంటేనే నా వీడియోస్ అనేవి మీకు కనిపిస్తాయి. ఏదో ర్యాండమ్గా చూసారంటే తర్వాత మీకు నా వీడియోస్ కనిపించవు, అందుకే చెప్తున్నాను. మళ్ళీ చూడాలి అన్నా కూడా మీకు కనిపించవు నా ఛానల్ పేరు కనుక గుర్తు లేకపోతే. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ పెట్టుకుంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు కుదిరినప్పుడు వీలైనప్పుడు మీరు వీడియో చూడడానికి అయితే కుదురుతుంది. సో అది నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ప్లీజ్ ఫాలో చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you so much. Bye bye.